Telugu, Kannada చిత్ర పరిశ్రమలో దర్శకుడిగా పరిచయం అవుతున్న కీర్తన్ నాదాగౌడ కుటుంబంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. కీర్తన్, సమృద్ధి పటేల్ దంపతుల గారాల పట్టి నాలుగున్నరేళ్ల చిరంజీవి సోనార్ష్ కె నాదాగౌడ అర్ధాంతరంగా తనువు చాలించాడు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న కొడుకు కళ్ల ముందే విగత జీవిగా మారడంతో ఆ తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి. ఈ హృదయ విదారక ఘటన చిత్ర పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. హైదరాబాద్లోని నివాసంలో జరిగిన ప్రమాదవశాత్తు ఘటనలో బాలుడు సోనార్ష్ మరణించినట్లు తెలుస్తోంది. ఆడుకుంటూ వెళ్లిన చిన్నారి లిఫ్ట్లో ఇరుక్కుపోవడంతో తీవ్ర గాయాల పాలై కన్ను మూసాడని సమాచారం. క్షణాల్లో జరిగిన ఈ ఘోరం ఆ కుటుంబాన్ని కోలుకోలేనికి దెబ్బతీసింది. ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్నారి ఇలా అకాల మరణం చెందడం పట్ల బంధుమిత్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. కీర్తన్ నాదాగౌడ ప్రస్తుతం టాలీవుడ్లో ఓ భారీ ప్రాజెక్టుతో దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఓ హారర్ థ్రిల్లర్ చిత్రానికి ఆయన దర్శకత్వం వహిస్తున్నారు. విషయం ఏమిటంటే ఈ చిత్రానికి pan India director K G F Salaar fame Prashanth Neel సమర్పకుడిగా వ్యవహరిస్తున్నాడు. ఇటీవలే ఈ సినిమా పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. ఇంతలోనే ఆయన ఇంట ఈ విషాదం జరగడం గమనార్హం. ఈ ఘటనపై A P deputy C M power star Pawan Kalyan తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాడు. చిన్నారి సోనార్ష్ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కీర్తన్, సమృద్ధి దంపతులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశాడు. పుత్రశోకంలో ఉన్న తల్లిదండ్రులకు ఈ కష్టాన్ని తట్టుకునే మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నట్టు పవన్ కళ్యాణ్ పేర్కొన్నాడు. చిత్ర పరిశ్రమలోని పలువురు ప్రముఖులు కూడా సోషల్ మీడియా వేదికగా తమ సంతాపం వ్యక్తం చేస్తున్నారు.